Preview.
Andhra రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అలాగే ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీకి ఉన్నటువంటి సంబంధం మామూలు సంబంధం కాదు. ఇలాంటిది నరేంద్ర మోడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కాదని టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటో తెలుసా? నరేంద్ర మోడీ మరొకసారి ప్రధానమంత్రి అవడం కోసం సర్వత్రా సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏ ఏ రాష్ట్రాలలో ఏ ఏ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది, ఎవరికి ఎన్ని సీట్లు రాబోతా ఉన్నాయి అని చెప్పి ప్రత్యేకంగా నరేంద్ర మోడీ సర్వే చేస్తూ ఉంటారు. ఆ సర్వేలో వచ్చిన భాగంగా రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది, ఆ పార్టీకి మన మద్దతు ఇస్తే మనకు ఎంపీ సీట్లు వస్తాయి, దాని ద్వారా ప్రధానమంత్రి అవడానికి అవకాశం ఉంటుందని చెప్పి భావించే నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్లో కూడా తాజా సర్వే చేయించారు. ఆ సర్వేలో ఊహించిన విధంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రజలందరూ వ్యతిరేకంగా ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిందంటూ, అలాగే విపరీతంగా అప్పులు చేయడం, ఎక్కడికక్కడ నిత్యావసర రేట్లు పెరిగితే కనీసం పట్టించుకోకుండా ఆంధ్ర రాష్ట్ర సీఎం ఉన్నాడని చెప్పి ఒక సర్వే ద్వారా తెలియడం వల్ల జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి టీడీపీ జనసేన అధికారంలోకి రాబోతా ఉందని తెలుసుకొని ముందుగానే నరేంద్ర మోడీ జనసేన టీడీపీ పొత్తులోకి కన్ఫర్మ్ చేసుకున్నాడు. అంతేకాకుండా 2019 ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచిన 24 ఎంపీ స్థానాలు ఉన్నా సరే కనీసం వాటిని ఎన్డీఏ కూటమిలో చేర్చలేదు, ఎన్డీఏకి సపోర్ట్ చేయలేదు. కాబట్టి ఒకవేళ 2024లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తే మళ్ళీ ఒకవేళ ఎంపీ సీట్లు ఏమైనా గెలుచుకుంటే మళ్ళీ మనకు సపోర్ట్ చేయడన్న ఉద్దేశంతో కూడా నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయలేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు వన్ సైడ్ అయిపోయాయని, ఖచ్చితంగా కూటమి విజయం సాధిస్తుందన్న విషయం ప్రజలందరిలో ఒక మార్పు వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి మీటింగ్ల పేరుతో అనేక డబ్బులు వృధా చేస్తూ ఉన్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగస్తులు కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. సరిగా జీతాలు ఇవ్వక కేంద్రం నుంచి వచ్చే ప్రతి నిధులను జగన్మోహన్ రెడ్డి దారి మళ్లిస్తున్నాడని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇలా ఎటు చూసున్న కేంద్రం నుంచి జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలున్నా రేపు అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవు కాబట్టి నరేంద్ర మోడీ అండ్ టీం ముందుగానే ఆలోచించి ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నాయి. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న తీరు, పరిపాలన విధానం చూసి ఎప్పటికప్పుడు కేంద్రానికి రిపోర్ట్స్ వెళ్తూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అవినీతి, అరాచకాలు ఇంటెలిజెన్స్ టీమ్స్ ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి విధానాన్ని కేంద్రం పరిశీలిస్తూనే ఉంది. అందుకే ముందు జాగ్రత్తగా టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుని రాజకీయంలోకి ముందుకు కొనసాగుతూ ఉన్నాయి. కేంద్రం జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి వ్యతిరేకతను బట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.